నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డికి చావు దెబ్బ అనేటువంటి ఒక చర్చ అయితే కనుక ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ప్రధానంగా మొన్నటి పులివెందుల, ఒంటిమిట్ట మరి ఆ ఎన్నికల ఫలితాలు ఒకవైపున ప్రజాగ్రహం ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పైన ఉంది అన్న తెలియజేస్తూ ఉంటే, ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా Stree Shakti అనేటువంటి పథకాన్ని అమలు చేస్తున్న క్రమంలో తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి కూతవేటు దూరంలో చోటు చేసుకున్నటువంటి సన్నివేశం కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఇంటి నుంచి బయటకు రానియకుండా చేస్తూ ఉంది అన్నటువంటి వాదన కూడా పెద్ద ఎత్తున వెలువెత్తున్నటువంటి పరిస్థితి. మరి ఏంటి నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఎదురవుతున్నటువంటి ఈ వరుస పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఎన్నికల హామీలో భాగంగా ఈ రోజున Stree Shakti అనేటువంటి పథకాన్ని అయితే కనుక కూటమి ప్రభుత్వం ప్రారంభించింది. కానీ జగన్మోహన్ రెడ్డికి 2 రోజుల ముందర నుంచే ఈ Stree Shakti యొక్క దెబ్బ ఏమిటి అన్నది తెలుస్తూ ఉంది. కడపలో చూస్తే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, మరి పులివెందుల జెడ్పీటీసీ గెలుచుకున్నటువంటి లతారెడ్డి గారు, వీళ్ళిద్దరి రూపంలో ఒక చావు దెబ్బ తగిలితే ఈ రోజున తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ChandrababuNaidu ఫోటోను pawan kalyan ఫోటో పెట్టి పాలాభిషేకం చేయటం జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గరే, మరి ఇది ఒక చావు దెబ్బ అన్నటువంటి ఒక చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు ఈ ఓవరాల్ పరిణామాలపైన మీ అబ్జర్వేషన్?
అంటే పుండు మీద కారం చల్లితే ఎలా ఉంటుంది? ఇప్పుడు మామూలుగా నిన్న రెండు జడ్పీటీసీలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. పులివెందుల, ఒంటిమిట్ట. ఓడిపోవటం కాదు, సొంత నియోజకవర్గం, సొంత మండలం పులివెందుల్లో డిపాజిట్లు పోయాయి. ఇప్పుడు 683 ఓట్లు రావడం అంటే దానికోసమా అవినాష్ రెడ్డి అంత సినిమా చేసింది? అరే వారం 10 రోజులుగా అవినాష్ రెడ్డి అక్కడ ర్యాలీలు, ఇంటింటికి ప్రచారాలు, మొత్తం రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా అక్కడికి వెళ్ళారు. వెల్లంపల్లి శ్రీనివాస్ అక్కడే ఉన్నాడు. అంబటి రాంబాబు, పేర్ని నానియో ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టారు. అసలు పులివెందుల పౌరుషం రుచి చూపిస్తున్నామన్నారు. చంద్రబాబు మూల్యం చెల్లించక తప్పదని ట్వీట్లు పెట్టారు. దానికోసం మీరు 683 ఓట్లు అంటే పులివెందుల్లో 7600 ఓట్లు పోలైతే అంటే మీ సొంత బంధువులే మీకు ఓటేయలేదు. అక్కడ కనపడుతున్నది మీరు Stree Shakti పథకం ఇవాళే అమలు చేస్తున్నారు. మొత్తం మహిళలంతా ఇవాళ సంబరాలు. మనం చూసాం ముఖ్యమంత్రి చంద్రబాబు లేకపోతే డిప్యూటీ సీఎం pawan kalyan, అసలు విజయవాడ బస్ స్టాండ్ మొత్తం మహిళలే. అంటే Stree Shakti నిన్నగాక మొన్న కడపలో రెడ్డమ్మ ఎవరు, మాధవి రెడ్డి చూపించింది. తర్వాత పులివెందుల్లో రెడ్డమ్మ ఎవరు, లతారెడ్డి చూపించింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఆడాళ్లతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది, తడాకా చూపిస్తున్నారు. ఇవాళ మహిళ ఆగ్రహం ఏది, జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితికి కారణం ఏంటంటే, అరే 30,000 మంది పుస్తలు తెంచారు, అదే లిక్కర్ స్కామ్. మద్యం కాదు జగన్మోహన్ రెడ్డి సీఎంగా అమ్మింది, విషం.
పాయిజన్ అమ్మారనమాట. స్లో పాయిజన్ అనేది నువ్వు మద్యం లేబుల్స్ అంటించి నువ్వే తయారు చేసి నువ్వే సరఫరా చేసి నువ్వే అమ్మితే అరే 1,00,000 కోట్లు కొల్లగొట్టారు, 1,00,000 మంది చనిపోయారు ఈ మద్యం తాగి. ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే 7,000 మంది చనిపోయారని ఆరోగ్యశ్రీ సర్ప్ వాళ్ళు చేసినటువంటి నివేదికలో బయటపడింది. 35 లక్షల మంది మరి లివరు కిడ్నీస్ దెబ్బతిన్నాయి అన్నారు, కోటి కుటుంబాలు నాశనం అయినాయి అన్నారు. మహిళా ఆగ్రహం అంటే చెప్తున్నాను, మొన్న చూసాం మనం అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, 151 స్థానాల్లో నిన్ను ఈ మహిళలే నెత్తిన పెట్టుకున్నారు. వాళ్ళ తల నిమిరావు, బుగ్గలు సవరించావు, గడ్డం పట్టుకున్నావు, కాళ్ళు పట్టుకున్నావు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగితే ఇచ్చారు. ఏం చేశావు? వాళ్ళ నెత్తినెక్కి పిండి కొట్టాడు. అరే ఇప్పుడు ఎంతమంది మహిళలు ఉసురు పోసుకున్నాడు. amaravati మహిళలు నీకు తెలుసు కదా, బూటు కాళ్లతో తొక్కిచ్చాడు బాలింత పొత్తి కడుపు మీద. వాళ్ళు పాపం న్యాయస్థానం నుంచి దేవస్థానం వాళ్ళు మొక్కులు ఏదో చేసుకుంటుంటే వాళ్ళపైన రాళ్ల దాడులు చేయించారు. వాళ్ళు కనీసం ఎక్కడన్నా కాలకృత్యాలు చేసుకోవడానికి ఆ కళ్యాణ మండపం కూడా ఇవ్వకుండా చేశాడు. ఆ కళ్యాణ మండపం ఇప్పించాడనే కదా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అట్లా నానా హెరాస్ చేసింది.
కోటంరెడ్డి
ఇప్పుడు ఇవాళ ఇతను మహిళల ఉసురు ఎంత పోసుకున్నాడంటే చెప్తున్నాను అన్నమాట. అసలు భువనేశ్వరి మేడం నీకు తెలుసు, చంద్రబాబుని 53 రోజులు జైల్లో పెడితే నిజం గెలవాలి అంటూ ఆమె ఒక యాత్రే టేకప్ చేసింది. మొత్తం అసలు ఏంటి ఇప్పుడు ప్రశాంతి మేడంని నిన్న చూసావా? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏమన్నాడు? ఆ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఇతను పలకరిస్తాడు, పరామర్శిస్తాడు. 6 సార్లు ఎమ్మెల్యే, అతని మీద కేసు పెడతారా, అతని ఇల్లు ధ్వంసం చేస్తారా అని ఏదో అంటాడు. అక్కడ దాకా ఎందుకు నీకు తల్లి, సొంత తల్లి జన్మనిచ్చిన అమ్మ మీద కేసేశాడు. తనిచ్చిన గిఫ్ట్ డీడు రద్దు చేశానంటాడు. ఎన్సీఎల్టీలో కేసు మళ్ళీ జగన్ గెలిచాడంట, జగన్ విజయమ్మ మీద కేసు గెలిచాడని సంబరాలు, పండగ. అంటే ఇక్కడ ఆ చెల్లి, తోడబుట్టిన చెల్లి, పేగు తెంచుకు పుట్టారు కదా, విజయమ్మ పేగు ఇద్దరే కదా. ఇప్పుడు షర్మిల బిడ్డల ఇద్దరు బిడ్డల ఆస్తి నీకు అవసరమా? ఇప్పుడు మీ నాన్న సంపాదించారు, మీ తాత కొల్లగొట్టారు, మొత్తం 1,00,000 కోట్లు ఏమో అన్నారు. ఏమి సమానంగా పంచుకుంటే నలుగురు, నీ ఇద్దరు కూతుళ్ళు, ఆ షర్మిల కొడుకు కూతురు, నలుగురు సమానంగా పంచుకుంటే ఏమవుతుంది? వాళ్ళమ్మ చెప్తుంది రాజశేఖర్ రెడ్డి ఆజ్ఞ, నలుగురు మనవర సంతానానికి సమానంగా ఉండాలంటే షర్మిల ఆస్తులు నాకేనంటాడు. అంటే ఇతను ఎలాంటి మనస్తత్వం కలిగినాడు, మహిళల ఉసురు ఎలా పోసుకున్నాడు.
నీకు జన్మనిచ్చిన తల్లి కన్నీళ్ళు, నీతో పాటు పుట్టిన చెల్లి కన్నీళ్ళు, నీ బాబాయ్ కూతురు చెల్లి సునీత. అరే రే రే, తనేమంది సునీత, మా నాన్న రక్తంతో తడిసిన సింహాసనమే కూర్చున్నావన్నాయన, హంతకుల్ని కాపాడతావా? అదేమంటే ఒక కన్ను ఇంకో కన్నును పొడుస్తుందా your honour అంటే. ఇప్పుడు అదే బయటపడింది. ఒక కన్ను ఇంకో కన్నును పొడవటం కాదు, రెండు కళ్ళు నువ్వు పొడుచుకున్నావు. ఏది ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎందుకు ఈ చీకట్లో ఉన్నాడు? కారణం ఇదే అన్నమాట. ఇప్పుడు మీరు అన్నారు ఏంటి, Stree Shakti సెలబ్రేషన్స్, ఉచిత బస్సు, అదేమంటే సూపర్ 6ఆ సూపర్ 7ఆ అంటాడు. అసలు ఆ ఎద్దేవా ఎటకారం. ఇప్పుడు ఒకటి వాళ్ళు అమలు చేశారా లేదా హామీలు? తల్లికి వందనం, నీకు 15 నీకు 15 నీకు 15 అనేది ఎగతాళి చేసేవాడు, వేశారు కదా. వాళ్ళే చూపిస్తున్నారు లబ్ధిదారులు. నాకు ఇద్దరు బిడ్డలు, 2 13 26,000 వచ్చాయి, ముగ్గురు బిడ్డలు 39,000 వచ్చాయి, నలుగురు బిడ్డలు 52,000 వచ్చాయని ఆ లబ్ధి పొందిన వాళ్ళు చెప్తున్నారు, వైసీపీ కార్యకర్తలు చెప్తున్నారు. లోకేష్ బాబు మాకు ఇంత ఇచ్చాడు, ఇంత చేశాడు అని నీ పార్టీ కార్యకర్తలే చెప్తుంటే, ఇప్పుడు అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు ఇచ్చారు, కేంద్రం ఇచ్చే 2,000, ఇది ఒక 5,000. అసలు ఎక్కడి నుంచి ఈ డబ్బులు వస్తున్నాయి చంద్రబాబు మనకైతే అర్థం కావట్లా. 10,000 కోట్లేమో తల్లికి వందనంకి ఇచ్చారు, అన్నదాత సుఖీభవ మరి ఒక్కొక్క రైతుకి 7,000 ఇచ్చారు, ఉచిత గ్యాస్ ఇచ్చారు, 3 సిలిండర్ల గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఉచితంగా 3,000 కోట్లు ఏమో ఉంటుంది అది బడ్జెట్. ఇప్పుడు ఈరోజు మీరు చెప్పిన Stree Shakti, ఇవాళ మహిళలకి 5 రకాల బస్సు సర్వీసుల్లో ఉచితం. ఏది పల్లె వెలుగు, లేకపోతే ఆర్డినరీ, మళ్ళా ఎక్స్ప్రెస్సు, సిటీ ఆర్డినరీ, ప్రతి కుటుంబానికి 4,000 రూపాయలు లబ్ధి ఒక పేద కుటుంబానికి. దీనివల్ల చదువుకునే విద్యార్థిని బస్ పాస్ 1,400 ఆదా, ఉద్యోగం చేసే మహిళ ఆ షోరూమ్స్లో జ్యువెలరీస్లో వాళ్ళకి దగ్గర దగ్గర 1,140 ఆదా. ఒక వ్యాపారస్తులు ఎవరన్నా కూరగాయల వ్యాపారులు మహిళలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి 2,500 రూపాయలు బెనిఫిట్ నెలకన్నమాట. జగన్మోహన్ రెడ్డి అదేమంటే సూపర్ 6ఆ సూపర్ 7ఆ అంటే వరుస పెట్టి ఇన్ని హామీలు అమలు చేశారే యువత. మరి వాళ్ళు ఒక 10 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు, ఒక 6 లక్షల కోట్లు గ్రౌండ్ అయ్యాయి, 6 లక్షల మందికి ఉపాధి ఒక సంవత్సరంలో. నువ్వు దగా డిఎస్సి చేసావని నీ చెల్లె తిట్టింది, ఈయన మరి మెగా డిఎస్సి పెట్టాడు లోకేష్, అయిపోయాయి. 16,345 మంది టీచర్ల నియామకం జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా మారింది, కేంద్రం నుంచి నిధులు బ్రహ్మాండంగా తెస్తున్నారు. పోలవరం నిర్మాణం, amaravati నిర్మాణం, కుప్పంకి నీళ్ళు ఇచ్చారు నిన్న మనం చూసాం. ఏంటి నువ్వు అది పెద్ద సెట్టింగ్ వేసావు, గేట్లు పెట్టి గేట్లు ఎత్తుకుపోయావు, ఏదో 4 ట్యాంకర్లు నీళ్లు పోసాడంటే ఆయన వెళ్ళిపోగానే ఎండిపోయినాయి ఆ నీళ్ళు. ఇప్పుడు హంద్రీ నీవా ఇవాళ 3,000 కోట్లు ఏం ఖర్చు పెట్టారు, గాలేరు నగరి 1000 కోట్లు బడ్జెట్ ఇచ్చారు. అంటే ఇవాళ ఏంటి జగన్మోహన్ రెడ్డి అదేమంటే మళ్ళా సూపర్ 6ఆ సూపర్ 7ఆ అంటే, నాకు సూపర్ 7 అంటే సతీష్ ఒకటే నాకు అనిపిస్తుంది, జగన్ అరెస్టా? అదే కూడా జరుగుద్దేమో. ఇది ఇంకా ఎన్ని రోజులు ఉంది? ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, ఆయన సీఎంఓ ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, సిమెంట్ ఫ్యాక్టరీ బాలాజీ గోవిందప్ప అరెస్ట్ అయ్యాడు. ఇంకా సూపర్ 7 కదా.